హలో, నేను మీ csrao. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఈ మధ్యకాలంలో చెప్తున్నటువంటి మాట ఏంటంటే, హార్డ్ వర్క్ వద్దు, స్మార్ట్ వర్కే కావాలి అని చెప్పి చెప్తున్నారు. హార్డ్ వర్క్ తోటి ఇప్పుడు ఫలితాలు రావు, కేవలం స్మార్ట్ వర్క్ తోటే వస్తాయి. గతంలో లాగా మీరు 18 గంటలు పనిచేయాల్సిన అవసరం లేదు, 6 గంటలకల్లా మీరు ఇంటికి వెళ్ళిపోండి, ఉదయాన్నే టైంకి రండి, కుటుంబీకులకు మీరు సమయం ఇవ్వండి, రీఫ్రెష్ కావడానికి కుటుంబీకులతో గడపండి, ఇలాంటివన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇది మారినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఒక ఉదాహరణ. గతంలో ఆయన 18 గంటలు పనిచేసేవాళ్ళు. అధికార యంత్రాంగాన్ని కూడా అన్నే గంటలు పనిచేయించాలని చెప్పి ఆయన తాపత్రయపడ్డారు. చివరికి సీన్ కట్ చేస్తే 2004లో ఆయన ఓడిపోవడం జరిగింది. 2004 నుంచి 2014 వరకు 10 years పాటు అధికారం లేకుండా ప్రతిపక్షంలో ఉన్నారు ఆయన. సో అలాంటి ఆయన సమాజాన్ని అధ్యయనం చేసిన తర్వాత, అలాగే సాంకేతికతను బాగా అర్థం చేసుకున్న తర్వాత చాలా క్లియర్గా ఆయన చెప్తుంది ఏంటంటే, స్మార్ట్ వర్క్ చేయాలి, హార్డ్ వర్క్ వద్దు అని. అదే సమయంలో పరిపాలనలో కూడా అలాగే చర్యలు తీసుకునేటువంటి విషయంలో, ప్రత్యర్థులని కట్టడి చేసేటువంటి విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చాలా స్మార్ట్గా వ్యవహరిస్తున్నారు. మామూలుగా మనం అబ్జర్వ్ చేస్తే ఈ 6 నెలల పరిపాలన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు, ఏవైతే అనుకున్నామో అది నెరవేరట్లేదు, చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇచ్చి కూడా బెస్ట్, తాము ఒకటి అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకోటి చేస్తున్నారు అనేటువంటి భావన కలిగినటువంటి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి క్యాడరు చాలా ఉంది. ఎందుకంటే ఎవరిని అరెస్ట్ చేయలేదు, ఎవరిని హింసించలేదు, ఎవరి ఇళ్ల మీదకి పోలీసులు పంపించట్లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మనకు ఏమి న్యాయం జరగట్లేదు, మనం అనుకున్నది జరగట్లేదు అనే ఫీలింగ్స్ తోటి చాలామంది ఉన్నారు. కానీ పరిపాలన దక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఏం చేయాలనో అదే చేస్తారు. దూకుడుగా వెళ్ళరు, అనాలోచితంగా వెళ్ళరు. ఆయనకి అనుభవంతో నేర్పినటువంటి చాలా జ్ఞాపకాలు ఉన్నాయి. అలాగే రాజకీయాన్ని ఆయన మొత్తం అవపోసన పట్టినటువంటి చాణక్యుడు. అందుకే ఎప్పుడు ఏది చేయాలనో అదే చేస్తారు. అందుకే చాలా క్లియర్గా మీడియా చిట్ చాట్లో చెప్పారు, కార్యకర్తలు క్యాడర్ అనుకుంటున్నది ఒకటి, తాను ప్రయాణిస్తున్న మార్గం మరొకటి అనేటువంటి విషయం చెప్పారు. ఇప్పటివరకు చాలామంది ఏమనుకున్నారు, అసలు చంద్రబాబు నాయుడు గారికి ఏం అర్థం కావట్లేదు, గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో, ఆయనేమో ఆయన బయటకు ఆయన అభివృద్ధి అంటూ వెళ్ళిపోతూ ఉన్నారు, కానీ అవహేళనకు గురవుతున్నాం అధికారంలోకి వచ్చి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు అనేటువంటి భావంతో క్యాడర్ ఉన్నారు. ఇప్పుడు ఒక స్పష్టత వచ్చింది, చంద్రబాబు నాయుడు గారికి అవగాహన ఉంది, క్యాడర్ ఏమనుకుంటుందో కూడా ఆయనకు తెలుసు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి దిశగా వెళ్తున్నారు అనేటువంటి ఒక అభిప్రాయం ఇప్పుడు కలుగుతుంది ఆయన మాటల ద్వారా. ఇప్పటివరకు ఏంటి, చంద్రబాబు నాయుడు గారికి అర్థం కావట్లేదు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనేటువంటి భావంతో చాలామంది ఉన్నారు. కానీ ఆయన చాలా క్లియర్గా చెప్పాడు, కక్ష రాజకీయాలకు దూరంగా ఉంటాను, ఎవరి మీద కక్ష రాజకీయాలు చేసేటువంటి ప్రసక్తే లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేసేది లేదు. ఒకవేళ కక్ష రాజకీయాలకి పాల్పడాలనుకుంటే అధికారంలోకి వచ్చిన మరుసటి రోజే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయించాలి, కానీ చేయించలేదు. అంటే చేతగాక కాదు, కక్ష రాజకీయాల కంటే కూడా రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ భారీగా నష్టపోయింది, పాతాళంలోకి కూరుకుపోయింది ఆర్థికంగా. దాన్ని మళ్ళీ పైకి తీసుకురావాలంటే కక్ష రాజకీయాల ద్వారా సాధ్యం కాదు. జగన్మోహన్ రెడ్డి అనే అతను మళ్ళీ అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదు అనేటువంటి అభిప్రాయం బలంగా తీసుకెళ్ళినప్పుడే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధ్యము, లేదంటే పెట్టుబడిదారులు రావడం లేదు అనేటువంటి అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. నిజంగానే అలాంటి అభిప్రాయాన్ని మనం తప్పుపట్టలేం పూర్తి స్థాయిలో. పెట్టుబడిదారులు వస్తున్నారు, పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నారు, కానీ నెక్స్ట్ 15 ఇయర్స్లో ఏం జరుగుతుందో అనేటువంటి ఒక ఆందోళన వాళ్ళలో ఉంది. కారణం, చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ, ఓకే, పరిపాలన బాగుంది, పారదర్శకంగా ఉంది, is of doing కాదు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అన్నారు, ఇవన్నీ బాగున్నాయి. కానీ నెక్స్ట్ 10-15 ఇయర్స్లో ఏం జరుగుతుంది అనేది దాని మీద ప్రాథమిక సర్వే చేయించుకున్నటువంటి పారిశ్రామికవేత్తలకు ఆందోళన కలిగించేటువంటి ఒక ఇన్పుట్ వస్తుంది. దాంతో కొంత బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. సరిగ్గా ఆ అంశాన్ని గమనించినటువంటి చంద్రబాబు నాయుడు గారు రాబోయేటువంటి రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే అవకాశం లేదు, కాబట్టి మీరు పెట్టుబడులు పెట్టండి అని చెప్పి హామీ ఇస్తూ ఉన్నారు. అయితే దాన్ని నమ్మించేలాగా, వాళ్ళు నమ్మేలాగా చేయాలి. చేయాలంటే ప్రజల నుంచి అభిప్రాయం, ప్రజల నుంచి రివోల్ట్ రావాలి. ప్రజలు మారినప్పుడే, ప్రజల ఆలోచన తీరు మారినప్పుడే వస్తుంది. అలాగే ఎవరైతే 2019 నుంచి 2024 వరకు అవినీతికి పాల్పడ్డారో, అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళని శిక్షించాలి చట్ట ప్రకారం. అప్పుడే మళ్ళీ వాళ్ళు అలాంటి వాటికి తెరలేపకుండా ఉంటారు. అందుకే చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు, చట్ట ప్రకారం ఏదైనా చేస్తాం, కక్ష సాధించేలాగా చెయ్యవు, ఏది చెయ్యను అని చెప్పి చెప్పారు. చట్ట ప్రకారం చేస్తేనే శాశ్వతంగా వాళ్ళు శిక్షించబడతారు, అంతే తప్ప కక్ష ధోరణిలో చేస్తే కనుక జత్వానీ కేసులో ఏమైందో అదే అవుతుంది. కాబట్టి చట్ట ప్రకారం కాకుండా చట్టబద్ధంగానే అక్రమాల అవినీతికి పాల్పడినటువంటి వాళ్ళని శిక్షిస్తాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే స్మార్ట్ మీటర్లకు సంబంధించినటువంటి నిర్ణయాన్ని సంచలనంగా చంద్రబాబు గారు తీసుకున్నారు. ఇటీవల వరకు ఏమన్నారు చాలామంది, ఆల్రెడీ Shirdi Sai Electricals దగ్గర మొత్తం కాంట్రాక్ట్స్ ఉన్నాయి, ఎలక్ట్రిక్ కాంట్రాక్ట్స్, స్మార్ట్ మీటర్స్ అన్నీ కూడా పెడుతున్నారు. ఆ కంపెనీ ఏమో అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి బినామీ కంపెనీ, ఆ బినామీ కంపెనీకే మొత్తం వర్క్స్ ఇచ్చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి అంటున్నారు. అసలు సిక్కీతో కుదుర్చుకున్న ఒప్పందాన్ని రద్దు చేయలేనటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అంటే ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏది నిర్ణయాలు తీసుకున్నారో ఆ నిర్ణయాల బాటలో నడుస్తున్నారు. ఇటీవల కాలంలో మెగా కృష్ణారెడ్డితోటి ఆయన ఆ ఊరెళ్ళారు. మెగా కృష్ణారెడ్డితో ఊరెళ్ళి మేఘా కృష్ణారెడ్డి సేవలను కొనియాడారు. ఇవన్నీ కూడా పార్టీకి నష్టము అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి వాళ్ళు కూడా లేకపోలేదు. కానీ కక్ష రాజకీయాల జోలికి వెళ్ళను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు. ఉన్నటువంటి వాళ్ళతోటే పని చేయించాలనుకుంటున్నారు. వాళ్ళలోనే ఐక్యతాభావాన్ని తీసుకురావాలి, పాజిటివ్నెస్ని తీసుకురావాలి, పాజిటివ్ యాటిట్యూడ్ని తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరుగు పెట్టించాలి అనేటువంటి ఆలోచన ఆయన చేస్తున్నారు. అందుకే స్మార్ట్ పరిపాలన చేస్తున్నారు ఆయన. అందుకే స్మార్ట్గా వేటు వేశారు Shirdi Sai Electricals మీద. ఎందుకంటే స్మార్ట్ మీటర్లు వ్యవసాయ పంపుసెట్లకు పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ నిర్ణయాన్ని రద్దు చేశారు చంద్రబాబు నాయుడు గారు. వ్యవసాయ మోటార్లకు స్మార్ట్ మీటర్లు పెట్టడానికి లేదు అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. దీంతో షిర్డి సాయి ఎలక్ట్రికల్స్కి కొన్ని కోట్ల రూపాయలు మిగిల్చేటువంటి టెండర్ రద్దు అయిపోయింది. సో స్మార్ట్గా మీటర్ నొక్కారు చంద్రబాబు నాయుడు గారు. దీంతో అవినాష్ రెడ్డికి ఒక పెద్ద షాకే తగిలింది. బట్ ఇక్కడ స్మార్ట్గా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించారు, షాక్ ఏమో పెద్దగా అవినాష్ రెడ్డికి తగిలింది. సో చంద్రబాబు నాయుడు గారు స్మార్ట్ వర్క్తో పాటు అక్రమాలు అవినీతికి పాల్పడినటువంటి వాళ్ళకి స్మార్ట్గా షాక్ కూడా ఇవ్వగలరు అనేది తాజా ఉదాహరణగా కనిపిస్తుంది. సో చంద్రబాబు నాయుడు గారు మరి ఏ విధంగా పరిపాలన ఉంది, కక్ష సాధించుకోకుండా తప్పు చేసినటువంటి వాళ్ళని ఎలా శిక్షిస్తున్నారు అనే దాని మీద మీరు కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేస్తారు. Thank you very much.